రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజ్ కోర్ కమిటీ ఆధ్వర్యంలో వేములవాడ రూరల్ మండల ముదిరాజ్ సంఘం నూతన కార్యవర్గాన్ని శుక్రవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షునిగా నూకలమర్రి గ్రామానికి చెందిన పెండియాల శంకర్, ఉపాధ్యక్షుడిగా ఉప్పరి పెద్దలు ముదిరాజులను ఎన్నుకోగా ప్రధాన కార్యదర్శిగా పండుగ మల్లేశం, కార్యవర్గ సభ్యులు పోగుల మల్లేశం, బాసరవేణి రమేష్, పోసయ్య, పెండియాల తిరుపతి, కొమరయ్య, శ్రీనివాస్, మల్లేశంలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు పెండియాల శంకర్ మాట్లాడుతూ తమ ఎన్నికకు సహకరించిన జిల్లా ముదిరాజు సభ్యులకు, రూరల్ మండల సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. సంఘ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేస్తామన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో ముదిరాజులు పోటీ చేసి గెలిపించుకునే దిశగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా ముదిరాజు సంఘం కోర్ కమిటీ సభ్యులు చొక్కాల రాము, బొజ్జు కనకయ్య, యమ తిరుపతి, పిట్టల వెంకటేష్, గ్రామాల సంఘ అధ్యక్షులు, కుల సభ్యులు పాల్గొన్నారు.
ఐక్యత జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్.
వేములవాడ రూరల్ మండలం ముదిరాజుల నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా వట్టెంల గ్రామంలోని పెద్దమ్మ టెంపుల్లో ఈ వేములవాడ రూరల్ మండలం ముదిరాజులందరూ ఏకగ్రీవంగా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు ముదిరాజ్ సంఘం రూరల్ మండల అధ్యక్షునిగా ఏకగ్రీవంగా నూకలమర్రికి సంబంధించిన శంకరన్నను ఏకగ్రీవంగా అధ్యక్షులుగా మరియు ఫాజునాకు సంబంధించి ఉప్పరి పెద్దులు గారిని ఉపాధ్యక్షులుగా, మరిపల్లి గ్రామానికి చెందిన మల్లేశం అన్నగారిని జనరల్ సెక్రటరీగా మరియు కార్యవర్గ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ, సీనియర్ నాయకులందరికీ మేము ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది.
వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడిగా మరి రాజన్న సిరిసిల్ల ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి జిల్లా కోర్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నూతనంగా వట్టెంల గ్రామంలో పెద్దమ్మ తల్లి దగ్గర ఈరోజు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా జిల్లా కమిటీ తరఫున, జిల్లా కోర్ కమిటీ సభ్యుని తరఫున మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా రాజన్న సిరిసిల్ల ముదిరాజ్ సంఘం అందరూ ఏకంగా ఉండి మంచి ఐక్యతతోని ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకోవాలని ఈ సందర్భంగా మరి ఎక్కడ కూడా గొడవలు కాకుండా మేమందరం కలిసికట్టుగా ముందు ఉంటామని చెప్పి ఇలా వట్టెంల గ్రామం కావచ్చు, నిన్న అర్బన్ వేములవాడ అర్బన్ కూడా ఏకగ్రీవంగా చేసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ఏకగ్రీవాలతో మనం అందరం ఐక్యమత్యం ఉండాలని చెప్పి మరొక్కసారి నూతన కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేములవాడ రూరల్ మండలానికి సంబంధించినటువంటి ముదిరాజ్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ ఎన్నికను మరి ముఖ్యంగా అధ్యక్షులుగా ఎన్నికటువంటి పెండ్యాల శంకర్ గారికి, అలాగే ఉపాధ్యక్షుడిగా ఉప్పరి పెద్దులు గారికి, మరియు కార్యదర్శిగా పండుగ మల్లేశం గారికి, మరియు వివిధ గ్రామాల సభ్యులందరూ కూడా కార్యవర్గ సభ్యులుగా మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి రానున్న రోజుల్లోపట ఈరోజు ఎన్నిక కాబడ్డ కమిటీ మరి పూర్తి బరువు బాధ్యతలను మోస్తూ మరి ముదిరాజు హక్కుల కోసం జిల్లా కమిటీ పిలుపు మేరకు కానీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కానీ లోబడి ముదిరాజు హక్కుల గురించి మరి పోరాడడంలో రూరల్ మండలం ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ ఎన్నికకు సహకరించినటువంటి వివిధ గ్రామాల మరి అధ్యక్షులు అలాగే పెద్ద మనుషులందరికీ మరి కోర్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాపై ఎంతో నమ్మక కొద్దీ వేములవాడ రూరల్ గ్రామాల అధ్యక్షులు అధ్యక్షతన మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మాపై నమ్మిక కొద్దీ ఈ బాధ్యతను అప్పచెప్పినందుకు పూర్తి స్థాయిలో న్యాయం చేసి అందరికీ ఎల్లవేళలా ముందుంటామని తెలియజేస్తున్నాం.